Hi, welcome to MIS Info channel. ఈ వీడియోలో మనం పాఠ్యపుస్తకాలకు సంబంధించి ISMS పోర్టల్లో ఈసారి ప్రతి పాఠశాల వారి లాగిన్లో ఎంట్రీ చేయవలసి ఉంటుంది. మరి అది ఏ విధంగా చేద్దామని చూద్దాం. మీకు పాఠ్యపుస్తకాలు వచ్చిన తర్వాత అవి ఎన్ని వచ్చాయి అనేది క్లాస్ వైజ్గా కానీ క్లాస్ వైజ్గా సబ్జెక్ట్ వైజ్గా ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అయితే ఇది ఎంట్రీ చేసేటప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ ఎంఆర్సిలో మీకు ఎన్ని టెక్స్ట్ బుక్స్ ఇచ్చారు అనేది ఎంట్రీ జరిగిన తర్వాత మాత్రమే మీరు ఎంట్రీ చేసే ఈ ఎంట్రీ అనేది తీసుకుంటుంది, లేకపోతే లేదు. అయితే ఇప్పుడు చూద్దాం ఏ విధంగా చేయాలనేది. ఈ ISMS portal అయితే అందరికీ తెలుసు. ఈ ISMS పోర్టల్లోనే ఆ పాఠ్యపుస్తకాలు ఎంట్రీ జరుగుతుంది. ఈ ISMS portal open చేసిన తర్వాత రైట్ సైడ్లో లాగిన్ అయిన ఆప్షన్ ఉంటుంది కానీ దానిపైన క్లిక్ చేస్తే లాగిన్ వస్తుంది. లాగిన్ అయిన తర్వాత మీ పాఠశాల ఏదైతే యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అవుతారు కదా, లాగిన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా డిఫరెంట్ ఆప్షన్స్ వస్తాయి. స్టూడెంట్ ఇన్ఫో, టీచర్ ఇన్ఫో, ఈ విధంగా నాన్ టీచింగ్ అని చెప్పి వస్తుంది. ఇక్కడ పక్కన కూడా టెక్స్ట్ బుక్స్ అని ఉంటుంది చూడండి, టెక్స్ట్ బుక్స్. ఈ టెక్స్ట్ బుక్స్ ఉంది కానీ ఇక్కడ టెక్స్ట్ బుక్స్ దగ్గర క్లిక్ here ఉంది కానీ క్లిక్ here పైన క్లిక్ చేస్తే మీకు టెక్స్ట్ బుక్స్ సంబంధించిన స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్లిక్ here పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు టెక్స్ట్ బుక్ సంబంధించిన స్క్రీన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన home, service, reports, logout options ఈ విధంగా 4 ఉంటాయి. ఇందులో మీరు చేయవలసింది సర్వీసెస్ లో వెళ్ళాలి. సర్వీసెస్ లో గ్రౌండ్ బ్యాలెన్స్ ఎంట్రీ అని ఉంటుంది. తర్వాత స్కూల్ రిసీవ్డ్ అని ఉంటుంది. ఈ గ్రౌండ్ బ్యాలెన్స్ ఎంట్రీ అనేది ఏంటంటే ఒకవేళ ఇదివరకే మీ దగ్గర బుక్స్ ఉంటే కనుక, ఒకవేళ లాస్ట్ ఇయర్ లో వచ్చిన బుక్స్ కనుక మిగిలి ఉంటే కనుక వాటిని ఎంట్రీ చేయవలసి ఉంటుంది. కేవలం పాత బుక్స్ అంటే లాస్ట్ ఇయర్ వచ్చిన బుక్స్ ఇంకా మిగిలి ఉండి మీ దగ్గర ఉండుంటే ఆ బ్యాలెన్స్ ఎంత ఉంటుంది అనేది గ్రౌండ్ బ్యాలెన్స్ లో ఎంట్రీ చేయవలసి ఉంటుంది. తర్వాత స్కూల్ రిసీవ్డ్, స్కూల్ రిసీవ్డ్ అంటే ఈ సంవత్సరం మీకు ఎంఆర్సి నుంచి ఎన్ని బుక్స్ వచ్చాయి అనేది ఈ ఆప్షన్లో ఎంట్రీ చేయవలసి ఉంటుంది. సెకండ్ ఆప్షన్ ఇది చూసుకోండి, స్కూల్ రిసీవ్డ్, ఈ ఆప్షన్ని ఎంచుకోండి. ఈ ఆప్షన్ని ఎంచుకున్న తర్వాత మీకు ఈ విధంగా స్క్రీన్ అనేది వస్తుంది. టెక్స్ట్ బుక్స్ స్కూల్ రిసీవ్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ పక్కన క్లాస్ అడుగుతుంది, ఏ ఏ క్లాసులు ఉన్నాయో మీకు చూపిస్తుంది. ఒకవేళ ప్రైమరీ అయితే కనుక 1 to 5th చూపిస్తుంది, అప్పర్ ప్రైమరీ అయితే 1 to 6th or 7th or 8th or చూపిస్తుంది, హై స్కూల్ అయితే కనుక 6th to 10th చూపిస్తుంది. ఇక్కడ మీరు ముందుగా క్లాస్ సెలెక్ట్ చేసుకోండి. క్లాస్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ గో పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా స్క్రీన్ వస్తుంది. ఇందులో టైటిల్స్ అన్ని చూపిస్తుంది. అంటే మీ పాఠశాలకి అవసరం ఉన్న టైటిల్ కావచ్చు, అవసరం లేని టైటిల్ కావచ్చు, కంప్లీట్గా టెక్స్ట్ బుక్కు సంబంధించి ఎన్ని టైటిల్స్ ఉంటాయో అన్ని చూపిస్తుంది క్లాస్ వైజ్గా. కాబట్టి మీరు అన్నీ ఎంట్రీ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఏ బుక్స్ అయితే వచ్చాయో ఆ టెక్స్ట్ బుక్స్ సంబంధించినవి మాత్రమే ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. మీరు చేయవలసిందల్లా ఇక్కడ ముందుగా మీకు సీరియల్ నెంబర్ ఉంది. సీరియల్ నెంబర్ తర్వాత సెలెక్ట్ ఆల్ ఉంది, కానీ సెలెక్ట్ ఆల్ కాకుండా ఇక్కడ ఒక్కొక్క చెక్ బాక్స్ సపరేట్ ఉంది. ఈ చెక్ బాక్స్ పైన క్లిక్ చేసుకోండి సపరేట్గా. ఒకవేళ మీకు తెలుగు రీడర్ ఉంది కానీ ఇక్కడ ఇది టైటిల్, ఏ టైటిల్స్ వచ్చాయో చూసుకోండి. తెలుగు రీడర్ ఉంది. ఈ తెలుగు రీడర్ కనుక మీరు ఎంట్రీ చేయాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేయాలి. ఫస్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు క్వాంటిటీ కనిపిస్తుంది, క్వాంటిటీ డిస్పాచ్డ్ బై ఎంఈఓ. ఇక్కడ 24 అని కనిపిస్తుంది. ఎగ్జాంపుల్గా 24 అనేది కనిపిస్తుంది. అంటే 24 మీకు బుక్స్ ఇచ్చామని చెప్పి ఎంఆర్సీలో ఎంట్రీ చేయడం జరిగింది. ఎస్, ఒకవేళ మీకు 24 బుక్స్ వచ్చాయంటే కనుక ఇక్కడ 24 ఎంటర్ చేయండి. ఈ కాలం మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. 7th కాలం ఏదైతే ఉందో అది మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఏంటిది? Quantity received by school. ఈ క్వాంటిటీ మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. లేదు ఒకవేళ పొరపాటుగా కన్నా 24 ఇచ్చారు కానీ మీకు వచ్చింది 22 అయితే కనుక 22 ఎంటర్ చేయండి. ఓకేనా? మీకు వచ్చింది మాత్రమే ఇక్కడ ఎంటర్ చేయాలా. ఇక్కడ ముందు కాలం ఏదైతే 6th కాలం ఉందో అక్కడ ఎంఈఓ ఆఫీస్ వాళ్ళు మీకు ఇచ్చిన క్వాంటిటీ వాళ్ళు ఎంట్రీ చేసుకుంటారు. ఈ క్వాంటిటీ ఎప్పుడైతే ఇక్కడ మీకు కనిపిస్తుందో అప్పుడు ఇక్కడ ఎంట్రీ చేయడానికి అవకాశం ఉంటుంది. అంతవరకు అవకాశం అనేది ఉండదు. ఒకవేళ ఇక్కడ 0 ఉందనుకోండి, ఇక్కడ 24 కాకుండా 0 ఉందనుకోండి, మీరు ఇక్కడ క్వాంటిటీ అనేది ఎంట్రీ చేస్తే తీసుకోదు. ఒకవేళ ఈ క్వాంటిటీలో ఏమైనా డిఫరెన్స్ ఉంటే కనుక కూడా ఎర్రర్ వస్తుంది. ఒకవేళ క్వాంటిటీ ఏమైనా డిఫరెంట్ ఉంటే మీరు మీ సంబంధిత ఎంఆర్సీకి ఉన్న స్టాంప్ని కాంటాక్ట్ అవుతే ఈ క్వాంటిటీ అనేది చేంజ్ చేయడం జరుగుతుంది. ఎంట్రీ చేసిన తర్వాత ఈ 8th కాలంలోకి అది రావడం జరుగుతుంది. మీరు ఎంట్రీ చేసి సబ్మిట్ చేసిన తర్వాత మీరు ఇక్కడ టిక్ చేస్తూ ఇవి ఎంట్రీ చేస్తూ చివర్లో ఇక్కడ సబ్మిట్ ఆప్షన్ ఉంది. ఈ సబ్మిట్ పైన క్లిక్ చేస్తే కనుక సబ్మిట్ అయిపోతుంది. ఒకవేళ మళ్ళీ నెక్స్ట్ ఫేజ్లో మళ్ళీ వచ్చాయి, మళ్ళీ ఒక 10 బుక్స్ ఎక్స్ట్రా యాడ్ అంటే మళ్ళీ యాడ్ చేసి మళ్ళీ కొడితే మళ్ళీ తీసుకుంటుంది. మీరు ఇక్కడ రిమార్క్స్ అంటే రిమార్క్స్ రాసుకోవచ్చు, లేదంటే లేదు. ఒకవేళ ఈ టైటిల్ వచ్చిందంటే ఈ టైటిల్ సెలెక్ట్ చేసి కొట్టాలి. ఒకవేళ ఇంకా వేరే టైటిల్స్ వస్తే కనుక వేరే టైటిల్స్ కూడా కొట్టాలి. ఇంకోటి ఏంటంటే టైటిల్స్ మాత్రం చూసుకోండి, ఎందుకంటే అన్ని టైటిల్స్ ఉంటాయి ఇందులో. Urdu medium, English medium, Telugu medium, Kannada medium, Marathi, ఈ విధంగా అన్ని మీడియం ఉంటాయి. మీకు వచ్చిన మాత్రమే ఇక్కడ ఎంఈఓ ద్వారా డిస్పాచ్ అయిన క్వాంటిటీ మాత్రమే చెక్ చేసుకొని ఎంట్రీ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేసేయండి. ఒకసారి మీరు సబ్మిట్ చేసిన తర్వాత క్వాంటిటీ అనేది చేంజ్ చేయడానికి కుదరదు. క్వాంటిటీ అనేది మైనస్ కాదు, ప్లస్ అనేది అవుతుంది. ఒకవేళ 10 ఎంట్రీ చేశారు కానీ ఇంకా 2 బుక్స్ తీసుకున్నారంటే అది 12 చేయాలంటే ఇంకో 2 యాడ్ చేస్తే సరిపోతుంది. కానీ 10 ఎంట్రీ చేశారు, అది మైనస్, అసలు యాక్చువల్గా 8 కావాలంటే -2 కావాలంటే అది జరగదు. కాబట్టి జాగ్రత్తగా చూసి ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా text books entry అనేది చేయవలసి ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన వీడియోలు పొందాలంటే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు అనేక వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you for watching this video.